హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. చాలామంది నన్ను రెగ్యులర్ అడిగే క్వశ్చన్ అన్న, అన్న నెలకు ఎంత వస్తుంది, ఎంత వస్తుంది అని చెప్పి అడుగుతారు. అందుకని చెప్పి ఈరోజు చేద్దామని అనుకుంటున్నా. చాలామంది అపోహ ఎట్లుంటుందంటే నెలకు లక్ష లక్ష వస్తుంది అని చెప్పి అనుకుంటారు. అంటే లక్ష లక్షలు వస్తాయి డైరీ ఫామ్లో అని వస్తాయి, కానీ 1,00,000 రూపాయలు రావాలంటే మన షెడ్లో ఎన్ని బర్రెలు ఉండాలి, మనం వాటిని ఎట్లా మెయింటైన్ చేయాలి, ఒక్క బర్రె నెలకు వచ్చి ఎంత ఇస్తుంది అనేది మనకు తెలవాలన్నా. మినిమం మన షెడ్లో నాకు తెలిసి అయితే ఒక 8 బర్రెలు ఉండాలన్న. అది పాలిచ్చే బర్రెలు. అన్నీ మనం ఎక్కడెక్కడ ఖర్చు పోగా ఏం లేదన్నా 1,00,000 రూపాయలు మిగులుతాయి. అది ఎట్లా అంటే ఒక్క బర్రె నాకు తెలిసి నెలకు 15,000 ఇస్తుంది అన్న. అంటే ఒక్క బర్రె నుంచి మనం 15-18 వేలు సంపాదించవచ్చు మంచిగా మెయింటైన్ చేస్తే. లేదు ఏదో మనము నార్మల్ బర్రెని మెయింటైన్ చేసినట్టు చేస్తే 1,00,000 రూపాయలు సంపాదించడం 10 బర్రెలు ఉన్నా కానీ సరిపోదు. ఇప్పుడు ప్రజెంట్ నా షెడ్లో మాత్రం చూడన్న, ఒకటి వచ్చి పూటకు 4.5 ఇస్తాయి. మరి నేను దానా ఇలా ఏం మెయింటైన్ చేస్తలేను. అదే దానా పెడితే మినిమం అంటే 6 లీటర్లు ఇస్తుండొచ్చు. ఎందుకనంటే దానా వల్ల మనకు ఒక హాఫ్ లీటర్ లేకపోతే లీటర్ వేరే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఇగో ఇది చూడండి, నాకు 6 లీటర్లు ఇచ్చే బర్రె పూటకు ఇప్పుడు 4.5 నుంచి 5 లీటర్లు ఇస్తుంది. ఎందుకంటే దూడపిల్ల ఉంది కాబట్టి దానికి ఇలా ఇడవాలి, దానికి ఖచ్చితంగా లీటర్ పాలు ఇచ్చి పెడుతున్నాను రెగ్యులర్. ఇవన్నీ మనం అంటే అన్నీ చూడన్నా ఇప్పుడు పూటకు 4 లీటర్లు అన్నా కానీ నెలకు వచ్చి ఇప్పుడు పూట అంటే 8 8 ఇంటూ 80, 160, 240, 240 ఇంటూ 70 వేసుకోండి అన్న. ఎంత వస్తుందో దాన్ని లెక్కేసుకోండి అన్న. నాకు తెలిసి ఇంచుమించు ఒక 16 నుంచి 14, 15 వేలు దాకా అని అనుకుంటున్నాను నేను. ఇక ఎందుకంటే మన లెక్క చేసి చెప్పలేం కదన్న, ఏదో నేను నోటికి చెప్తున్నా. ఒక బర్రె వచ్చి 15, ఖచ్చితంగా 15-16 వేలు ఇస్తుంది అన్న నా దగ్గర ఉన్న బర్రె. కంటిన్యూ అట్లా మనం మంచిగా మెయింటైన్ చేస్తే ఏమవుతుందంటే కనీసం ఒక 4 నెలలు 5 నెలలు మనం పాలు తీసుకోగలుగుతాము. తర్వాత ఖచ్చితంగా బర్రెని కట్టేయాలన్న. 4 నెలలు అయితే కన్ఫర్మ్ అన్న, 5 నెలలు చేయొద్దు. ఈ బర్రెలు డెలివరీ అయిన 21 రోజుకే వస్తాయి. మనం ప్రకృతి పడి ఇంకా ఎక్కువ రోజులు చేస్తే మనం 1,00,000 రూపాయలు వచ్చినా మనం లాస్ అయిపోతాం. కాబట్టి షెడ్లో ఎన్ని బర్రెలు ఉంటే మనకు 1,00,000 వస్తాయంటే నేను చెప్తున్నా. ఇప్పుడు ఒక్క బర్రె నెలకు వచ్చి 15,000 ఇస్తే ఇట్లా లెక్కేసుకోండి అన్న, ఎన్ని బర్రెలు కావాలి మనకి అనేది. అట్లా మనం ఈ బర్రె సేమే. అవి జర ఇప్పుడు ఏంటంటే ప్రెగ్నెంట్ ఉన్నాయి కాబట్టి తగ్గినాయి. ఇప్పుడు నా షెడ్లో ఒక బర్రె ప్రెగ్నెంట్ ఉంది, ఒకటేమో ఇంకా కట్టలేదన్న.
మనకు 1,00,000 రూపాయలు కావాలనంటే దాని తగ్గట్టు ఖర్చు పడాల్సి ఉంటుందన్న. ఏదో యూట్యూబ్లో చూసి వస్తున్నామంటే వాళ్ళకి లక్షలు లక్షలు మిగులుతున్నాయంటే వాళ్ళ దాంట్లో కష్టం గిలా అట్లా ఉంటుంది అన్న. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఒక బర్రె ఉండదు, ఖచ్చితంగా 20-30 పెట్టి చేస్తారు. లేబర్ ఖర్చు, దానా ఖర్చు అవన్నీ మన దాంట్లోకెళ్ళి తీసేయాలి కాబట్టి ఖచ్చితంగా 20 బర్రెల దాకా ఉంటేనే మనకు అంత అమౌంట్ రాగలుగుతుంది. ఏదో 4 బర్రెలు పెట్టి 1,00,000 రూపాయలు రావాలంటే రాదు. ఎందుకంటే ఈ 4 బర్రెల ఖర్చు 4 బర్రెలకే ఉంటుందన్న. మనకు ఇంకా దానా ఖర్చు ఉంటుంది, మళ్ళీ మన మెయింటైన్ ఖర్చు ఉంటుంది, తర్వాత దూడ పిల్లల ఖర్చు, డాక్టర్ ఖర్చు, ఇవన్నీ మనం అన్నీ లెక్కేసుకోవాలి. మనము షెడ్ పెట్టేటప్పుడు ఇవన్నీ మనం ఏం లెక్కేసుకోము. డైరెక్ట్ షెడ్ పెట్టినాడే లక్షలు రావాలంటే రావు. బర్రెల మెయింటెనెన్స్ ఇలా ఉంటుందన్న, correct time to time maintain చేయాలి. డాక్టర్తో సలహాలు తీసుకోండి. ఎందుకంటే బర్రెల అంటే కండిషన్ మంచిగా ఉండాలన్నా, ఏదో మనము పెట్టి మెయింటైన్ చేయాలంటే కాని పని. కొంచెం డాక్టర్తో సలహాలు తీసుకోవడం వల్ల మనకి ఏం బెనిఫిట్స్ ఉంటాయనంటే వాళ్ళు బర్రెని కండిషన్ చూసి చెప్తారన్న, ఎంత మంచిగా ఉంది ఏంది అనేది. పొదుగు ఎక్కువ ఉన్న బర్రెని తీసుకోవాలి, అప్పుడే మనకు కొంచెం ఇన్కమ్ ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉంటుంది. మనం ఏం తెలియకుండా పోయి బర్రెని తీసుకుంటే లాస్ కావచ్చు. ఇప్పుడు ఏమవుతుందంటే ఒక్క బర్రె వచ్చి 1,20,000 పడుతుందన్న, 1,20,000 చెప్తున్నారు, 1,00,000 పైననే ఉన్నాయి. అందుకనే అంటున్నా, ఇప్పుడు ఏదో లక్షలు వస్తున్నాయని మాత్రము ఆత్రపడి తీసుకోకుండా కొంచెం ఆలోచన చేసుకోండి. మనము అమౌంట్ ఎక్కువ సంపాదించాలని అనుకున్నప్పుడు బర్రెని ఇలా మనం మంచి కండిషన్లో పెట్టుకోవాలి. ఎందుకంటే కాలాలు మారుతున్న కొద్దీ గడ్డిగిన మస్తు డిఫరెన్స్, అంటే గడ్డిలో గిన మస్తు డిఫరెంట్ ఉంటుంది అన్న. అంటే ఒకసారి పెరుగుతూ ఒకసారి పెరగదు. అలాంటి టైంలో మనం ఏం గడ్డి వేయాలి, మనము ఎట్లా మెయింటైన్ చేయాలనేది మనకు తెలిసి ఉండాలి. ఏం తెలియకుండా మనం వస్తే మాత్రం లాస్ అవుతాము. ఇప్పుడు ప్రజెంట్ నాకు వచ్చే ఇన్కమ్ గురించి చెప్దాం అనుకున్నాను కాబట్టి నేను 4 బర్రెల మీద అయితే ఒక 38,000 సంపాదిస్తున్నాను. అంటే అన్ని బర్రెలు ఈక్వల్ అయ్యాయి, ప్లస్ మళ్ళీ కంటిన్యూ అయ్యాయి. 3 నెలలు అయిందాడో కొన్ని డ్రాప్ అవుతాయి, అంటే కొన్ని తగ్గిస్తాయి. తర్వాత అవి కట్టియాలి కాబట్టి కట్టినప్పుడు ఇలా 5 లీటర్లు ఇచ్చే బర్రె 2 లీటర్లకు వస్తాయి, 2 నుంచి 1 తగ్గుతుంటుంది అనమాట. అందుకే చెప్తున్నా ఫ్రెండ్స్, ఏదో యూట్యూబ్లో చూసి లక్షలు వస్తున్నాయని మాత్రం రావద్దు. మనం లక్ష సంపాదించాలంటే మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్ ఇలాగా లక్షకు పైగా ఉంటుంది. ఎందుకంటే మనం ఒక బర్రెకి లక్ష అంటే నువ్వు 1,00,000 రూపాయలు సంపాదించాలన్నప్పుడు ఒక 6 లక్షలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. 6 లక్షలు అంటే 6 బర్రెలు. నాకు తెలిసి 6 బర్రెలు ఉంటే ఒక 70-80 వేల వరకు సంపాదిస్తావు. మళ్ళీ దాంట్లో ఇలాగా నువ్వు ఎట్లా చేయాలనంటే నీకు ఎట్లా అంటే బర్రెలకు మనము ఎలాంటి గడ్డి పెడితే మనకు తౌక అంటే ఏమంటాం, దాన పెట్టకుండా దానికి బదులుగా పచ్చిగడ్డి ఎక్కువ వేయాలి. అంటే పచ్చి మేత ఎక్కువ వేయడము, ఒట్టి మేత వేయడము, ఇట్లా చేస్తే మనకు కొంచెం అమౌంట్ మిగులుతుంది అన్న. ఇక దానాకు పెట్టుకుంటూ పోతే ఇప్పుడు దానాకు రేట్ ఎక్కువ ఉంది.
ఒక్కోసారి 2000 అవుతుంది, ఒకసారి 1500 అవుతుంది. ఇప్పుడు ఎట్లా నాకు తెలియదు. నాకు తెలిసి కొంచెం తక్కువ ఉంది అనుకుంటే ఇప్పుడు 1500 ఏముంది అద్దపల్లకు. మనం అవి మిగిలేటట్టు చూసుకోవాలి మనం, అప్పుడే మనకు కొంచెం లాభం ఉంటుంది. లేదు మొత్తం దానకే పెడతా అంటే దానకే అయిపోతుంటాయి అన్న. నాలుగు బర్రెలకు తేవాలన్నా కానీ నెలకు ఇంచుమించు 8,000 ఖర్చు అవుతాయి. మనకు అందులో మిగిలేది ఏమి ఉండదు. కాబట్టి మనం కొంచెం మనకు మెయింటైన్ అయ్యేటట్టు చూసుకోవాలి, అప్పుడే మనకు అమౌంట్ మిగులుతుంది. కొత్తగా వచ్చిన వాళ్ళకి నేను చెప్పేది ఒకటే అన్న, మనకి ఎట్లయితే అమౌంట్ మిగులుతుందో అదే చూసుకోవాలి. నేనైతే దానా తక్కువ చేసి పచ్చిమేత ఎక్కువ చేసిన, నాకు పాలు అదే ఈక్వల్ ఇస్తున్నాయి కాబట్టి నాకు ఏం ప్రాబ్లం లేదు. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.